నిర్మాత దిల్ రాజు చాలా కాలంగా ఊరిస్తున్న భారీ సినిమా ప్రకటన ఎట్టకేలకు వెలువడింది. Icon star Allu Arjun, sensational director Prashanth Neel కాంబినేషన్లో ఓ సినిమాను నిర్మించనున్నట్లు దిల్ రాజు ప్రకటించారు. అయితే ఈ ప్రాజెక్ట్ ప్రారంభం కావడానికి మరికొంత సమయం పడుతుందని స్పష్టం చేశారు. ప్రస్తుతం 2026లో ప్రారంభించాల్సిన సినిమాలపై దిల్ రాజు దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఆ చిత్రాల కథలు తుది దశలో ఉన్నాయని, స్క్రిప్ట్లు కొలిక్కి వచ్చిన తర్వాతే బన్నీ సినిమాపై దృష్టి పెడతామని ఆయన వెల్లడించారు. 2027లో అల్లు అర్జున్తో ఈ సినిమా ఉంటుందని దిల్ రాజు పేర్కొన్నారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు రావణం అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం అటు allu arjun, ఇటు ప్రశాంత్ నీల్ ఇద్దరూ తమ తమ కమిట్మెంట్స్తో బిజీగా ఉన్నారు. ప్రశాంత్ నీల్ ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్తో సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత సలార్ 2ను కూడా పూర్తి చేయాల్సి ఉంది. allu arjun విషయానికొస్తే atlee దర్శకత్వంలో చేయబోయే సినిమాకు సన్నద్ధమవుతున్నారు. ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయిన తర్వాతే allu arjun Prashanth Neel cinema sets పైకి వెళ్లే అవకాశం ఉంది. ఈ భారీ కాంబినేషన్ కోసం అభిమానులు వేచి చూడక తప్పదు.